Bigg Boss season nine house ప్రస్తుతం వరుస ఛాలెంజెస్ జరుగుతున్నాయి. ఈ ఛాలెంజెస్ నుంచి సంజన, ఫ్లోరా ఇప్పటికే అవుట్ అయిపోయారు. మిగిలింది నాలుగు టీమ్స్: భరణి, దివ్య, అలానే రీతు చౌదరి, డిమన్ పవన్, సుమన్, శ్రీజ, కళ్యాణ్, తనూజ. వీళ్ళ నలుగురికి ప్రస్తుతం లైవ్లో బిగ్ బాస్ మరో ఛాలెంజ్ అయితే ఇచ్చాడు. గ్లాస్ అండ్ థ్రెడ్స్ అనే ఛాలెంజ్. ఈ గ్లాస్ అండ్ థ్రెడ్స్ కోసమని కొన్ని కబోర్డ్ బోర్డ్స్ లాగా అరేంజ్ చేసి ఇక థ్రెడ్తో ఆ బోర్డ్ని అటు ఇటు తిప్పాల్సి ఉంటుంది. అయితే ఆ బోర్డు పైన వీళ్ళు గ్లాసెస్తో పిరమిడ్ని అరేంజ్ చేయాలి. ఫస్ట్ ఒక కంటెస్టెంట్ నాలుగు గ్లాసెస్ పెట్టి ఆ గ్లాసెస్ని మరో కంటెస్టెంట్ దగ్గరికి పంపిస్తే ఆ ఆపోజిట్ కంటెస్టెంట్ మూడు గ్లాసెస్ని పెట్టాలి. మళ్ళీ ఆ వాటిని ఇటువైపుకి లాగి మళ్ళీ రెండు గ్లాసెస్ పెట్టాలి. అలా పిరమిడ్ని చివరి వరకు ఎవరైతే కింద గ్లాసెస్ పడిపోకుండా అమరుస్తారో ఆ టీం విన్ అయినట్టుగా. అయితే ఇక చాలా కష్టపడుతూ కళ్యాణ్ అలానే తనూజ ఆ గ్లాసెస్ పడిపోకుండా అటు నుండి ఇటువైపు, ఇటు నుండి అటువైపు లాగుతూ కరెక్ట్గా ఇద్దరు అమర్చారు. దానితో ఈ టాస్క్లో వీరిద్దరూ విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఇక తనూజ వెళ్ళి కళ్యాణ్ని కౌగిలించుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే ఈ రోజు జరిగిన రెండు టాస్కుల్లో ఈ జంట విజయాన్ని సొంతం చేసుకుంది. మరి వీళ్ళపై మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి.